ఈ ప్రభుత్వం వచ్చిన రోజు నుంచి మేము అడుగుతా ఉన్నాం, బాబు మా గవర్నమెంట్ హయాంలో పెట్రోకెమికల్ అండ్ రిఫైనరీ కాంప్లెక్స్ కోసమే కేంద్ర ప్రభుత్వాన్ని చాలాసార్లు అడిగాము, కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది, ఇప్పుడు అది శాంక్షన్ వచ్చింది. మీకు తొమ్మిది వేల ఎకరాలు పదివేల ఎకరాలు పోర్టుకు అనుసంధానంగా ల్యాండ్ బ్యాంక్ తయారు చేసి పెట్టాము. మీరు అక్కడ పెట్రోకెమికల్ అండ్ రిఫైనరీ కాంప్లెక్స్ పెట్టుకుంటే ఒకే ఒక్క ప్రాజెక్టుతో ముప్పై నలభై వేల ఉద్యోగాలు మనం సృష్టించగలుగుతామని చెప్పి నెత్తి నోరు కొట్టుకుంటున్నాం. మీరు పట్టించుకున్నారా అచ్చెన్నాయుడు గారు? మీరు ఆలోచన చేశారా రామ్మోహన్ నాయుడు గారు? ఈరోజేమో జెండాలు పట్టుకొని బయలుదేరిపోయని చెప్పి మీరు దూషిస్తారా? మీకు చేత అవుతుంది, మీకు మీకు ఆలోచన లేదు, జిల్లా పైన మీకు ఒక సంకల్పం లేదు. మీకు ఈ జిల్లాని ఇతర జిల్లాలతో పోటీలో నిలపాలని ఎలాంటి చిన్న పిసరి డిస్టర్బెన్స్ లేకుండా మేము పోర్టు గ్రౌండ్ చేసాం. మరి పోర్టు గ్రౌండ్ చేస్తే సంబరం అయిపోయిందా? దాని యాన్సిలరీ ఇండస్ట్రీస్ అవన్నీ తేవాలి కదా, రావాలి కదా. ఒక్క ఇండస్ట్రీని మీరు జిల్లాకు తీసుకురాగలుగుతున్నారా? ఎయిర్పోర్ట్ కట్టేస్తే ఎయిర్పోర్ట్ కడితే అభివృద్ధి అయిపోద్దా? రాజమండ్రిలో ఎయిర్పోర్ట్ ఉంది, రాజమండ్రి అభివృద్ధి చెందడం వల్ల ఎయిర్పోర్ట్ వచ్చిందా, లేకపోతే అక్కడ ఎయిర్పోర్ట్ వల్ల రాజమండ్రి అభివృద్ధి చెందిందా? I'm just asking the question. Kadapa అభివృద్ధి చెందడం వల్ల అక్కడ ఎయిర్పోర్ట్ వచ్చిందా, లేకపోతే ఎయిర్పోర్ట్ వల్ల కడప అభివృద్ధి చెందిందా? కర్నూలు, తిరుపతి ఎయిర్పోర్ట్ అనేది అవసరం. అవసరం వచ్చినప్పుడు ఎయిర్పోర్ట్ కట్టడమో పద్ధతి. ఎయిర్పోర్ట్ కట్టి ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామంటే ఇలా మాకు పక్కనే బెరంపూర్ ఉంది, అక్కడ కూడా ఎయిర్పోర్ట్ ఉంది మాకు, అక్కడికి ఏ విమానాలు రావట్లే. వైజాగ్కే విమానాలు రావడం లేదని గొడవ చేస్తున్నారు. ఆంధ్రజ్యోతిలో మొన్న రాశారు కదా, ఆంధ్రజ్యోతిలో మొన్న రాశారు, అన్ని విమానాలు క్యాన్సిల్ అయిపోతున్నాయి. వైజాగ్ విజయవాడ విమానాలు రెండు క్యాన్సిల్ అయిపోయినాయి. వైజాగ్ నుంచి కౌలాలంపూర్ వెళ్ళే విమానం క్యాన్సిల్ అయిపోయింది, వైజాగ్ నుంచి సింగపూర్ వెళ్ళే విమానానికి అన్నీ క్యాన్సిల్ అయిపోతున్నాయి. దృష్టి పెట్టండి మంత్రి గారు, విమానాలు ఎగిరిపోతున్నాయని చెప్పి ఆంధ్రజ్యోతిలో రాశారు. వైజాగ్ విమా వైజాగ్ ఎయిర్పోర్ట్కే దిక్కుమొక్కు లేదు, మీరు వచ్చి మా పలాసలో ఉద్దానంలో ఎయిర్పోర్ట్ కట్టేస్తారు, తద్వారా మా ఉద్దానం అభివృద్ధి చేస్తారు. ఏంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు? ఎయిర్పోర్ట్ కట్టాలని అనుకున్నా అసలు ఆప్టిమల్ ప్లేస్ అనేది ఐడెంటిఫై చేయాలి కదా. ఆవిడ ఉంది సాల్ట్ ల్యాండ్ ఉంది, పద్దెనిమిది వందల ఎకరాలు ఉంది మా నియోజకవర్గంలో, ప్రభుత్వ ల్యాండే. మీరు కేంద్రంలో భాగస్వామ్యంగా ఉన్నారు, కట్టండి అక్కడ. తమాషా మాటలు మాట్లాడు. నాలుగు దశాబ్దాలుగా ఈ జిల్లాకు చేసింది మీరు సున్నా. అందుకే ఈ జిల్లా అట్టడుగు స్థానంలో ఉన్నది తలసరి ఆదాయం. ఒక్క ప్రాజెక్ట్ మీరు తెచ్చుకోలేకపోయినారు. ఈరోజు ఎవరినో దూషించడం అనేది మీ చేతకానితనమని నేనైతే అచ్చెన్నాయుడు గారికి తెలియజేయదలుచుకున్నాను.